రాష్ట్ర వ్యాప్తంగా తమ న్యాయమైన సమస్యల పరిష్కారం కోసం చలో విజయవాడ కార్యక్రమం చేపట్టిన ఆశా కార్యకర్తలపై ప్రభుత్వ యంత్రాంగం, పోలీసులు నిర్బంధకాండను నిరసిస్తూ నిడదవోలు పట్టణంలో ఆశా వర్కర్స్ నిరసన ర్యాలీ చేపట్టారు. ఈ ర్యాలీ ఎంఆర్ఓ కార్యాలయం నుండి రైల్వే స్టేషన్, బస్టాండ్, సంత మార్కెట్, అంబేద్కర్ చౌక్ వరకు కొనసాగింది. ఈ సందర్భంగా రాంబాబు మాట్లాడుతూ,
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. నిడదవోలు పట్టణం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆశా కార్యకర్తలు జీతభత్యాల కోసం, అలాగే అరకొరగా జీతాలు ఉన్న వీళ్ళందరికీ కూడా ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వాన్ని అనేక దఫాలుగా ప్రజాప్రతినిధులందరికీ కూడా, మంత్రులకి, అధికారులకి వినతి పత్రాలు ఇచ్చారు. అయినా కూడా రాష్ట్ర ప్రభుత్వం పెడచెవిన పెట్టింది. అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా పాదయాత్ర సందర్భంలో కానీ ఎన్నికల అనంతరం ఆశా కార్యకర్తలకు జీత పెంపుదల పరిష్కరించాలి, ఆశా కార్యకర్తల సమస్యలు పరిష్కరించాలి, ఆశా కార్యకర్తల సమస్యలు అమలు చేయాలి, కనీస వేతనం 26,000 రూపాయలు. ఖండించండి అక్రమ అరెస్టులను. ఖండించండి అక్రమ అరెస్టులను.